Shri గురు చరణకమలేభ్యో నమః. SrivallabhaSpiritual వేదికకు స్వాగతం. SrivallabhaSpiritual వేదిక ప్రేక్షకులకి ఒక ముఖ్యమైన సూచన. ఫోన్లో సంప్రదించదలుచుకున్న వారెవరైనా మంగళవారం తప్ప మిగిలిన ఏ రోజైనా మధ్యాహ్నం 12:30 గంటల నుంచి 3 గంటల మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాల్లో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు. మంగళవారం మొత్తం ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు కుమార షష్ఠి. తమిళులు దీన్ని స్కంద షష్ఠి అంటారు. కుమారస్వామి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం ఏమీ లేదు. కుమారస్వామి దేవసేనాపతి, శివపార్వతుల పుత్రుడు. కథ అంతా చాలా పెద్ద కథ. ఆ కథ అందరికీ తెలిసిందే కాబట్టి దాన్ని ఇక్కడ ప్రస్తావించట్లేదు. ఈ సందర్భంగా ఈ కుమార షష్ఠి లేదా స్కంద షష్ఠి సందర్భంగా మీకందరికీ స్వయంగా గణేశుడు చేసిన ఒక స్కంద కవచాన్ని అందించబోతున్నాను. ఈరోజు ఈ కవచాన్ని పారాయణ చేయడం ద్వారా రోగాల నుంచి విముక్తి పొందుతారు. ఈరోజు పారాయణ చేయడం ద్వారా అంటే ఈ ఒక్కరోజు పారాయణ ద్వారానే కాదు, దీనిని ఒక భాగం చేసుకోవడం వల్ల, మీకు అవసరమైనప్పుడు దీనిని పఠించడం వల్ల, పారాయణ చేయడం వల్ల రోగాల నుంచి విముక్తి పొందుతారు, శత్రుపీడల నుంచి విముక్తి పొందుతారు. kavacham అంటే ఏమిటి? ఒక యోధుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు శరీరానికి గాయాలు తగలకుండా ధరించేది. అందువల్ల ఏ kavacham పారాయణ చేసినా సరే ప్రతి కవచంలో కూడా ఈ దేవత, ఆ దేవతా స్వరూపం ఒక దాన్ని చెప్పి, ఈ దేవత నా శిరస్సును రక్షించాలి, నా పాలభాగాన్ని రక్షించాలి, నా కళ్ళను రక్షించాలి, నా నాసికను రక్షించాలి, నా ముఖాన్ని రక్షించాలి, ఇలా కొన్ని అవయవాలు చెప్తారు. కవచపారాయణ చేసేటప్పుడు ఎక్కడ ఏ అవయవాన్ని చెప్పారో ఆ అంగాన్ని స్పృశిస్తూ, ఇప్పుడు శిరఃపాతు అని ఉందనుకోండి, శిరఃపాతు, ఇలా ఇలా ప్రతి అంగాన్ని కూడా స్పృశిస్తూ చదవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. కవచ పాఠం ఉంది కదా అని దాన్ని అలా చదివేయడం వల్ల పెద్దగా ప్రయోజనం ఏమీ లేదు.
ఇప్పుడు ఆ స్కంద కవచాన్ని, గణేశుడు చేసిన స్కంద కవచాన్ని మీకు అందిస్తున్నాను. ఇది shivarahasyam అనే గ్రంథంలోనిది, దాన్ని అందుకోండి. గణేశ్వర ఉవాచ కనకకుండల మండల రాజిత సరసిజామల సుందరలోచనం నిశిత శస్త్రశరాసనధారిణం శరవణోద్భవమీశసుతం నమః. సింధూరారుణమిందు కాంతివదనం కేయూరహారాదిభిర్దివ్యైరాభరణైర్విభూషితతనుం స్వర్గస్య సౌఖ్యప్రదం అంభోజాభయశక్తికుక్కుటధరం దివ్యాంగరాగోజ్వలం సుబ్రహ్మణ్యముపాస్మహే ప్రణమతాం సర్వార్థసిద్ధిప్రదం. ఇక్కడి నుంచి kavacham ప్రారంభమవుతుంది. ఇందాక చెప్పినట్టుగా ఇక్కడ ఏ ఏ అంగాలని అయితే చెబుతున్నారో ఆ అంగాలను స్పృశిస్తూ ఈ కవచాన్ని పారాయణ చేయండి. శిఖాం రక్షేత్ కుమారస్తు కార్తికేయ శిరోవతు లలాటం పార్వతీశూనుర్విశాఖోవతు భ్రూయుగం నేత్రే వ్యాత్ క్రౌంచభేదీ చ నాసికాం శిఖివాహనః కర్ణద్వయం శక్తిధరః కర్ణమూలే షడాననః గండయుగ్మం మహాసేనః కపోలౌ తారకాంతకః ఓష్ఠద్వయం చ సేనాని రసనాం శిఖికేతనః తాలుం కళాధరః పాతు దంష్ట్రాం దేవశిఖామణిః గాంగేయశ్చుబుకం పాతు ముఖం పాతు శిఖోద్భవః హనూహరసుతః పాతు పాతు కంఠం సదాగ్నిభూః గ్రీవాం గౌరీసుతః పాతు కక్షౌ కారుణ్యవారిధే స్కందౌ మమావతాత్ స్కందో బాహులేయో భుజౌ మమ బాహూ భవోద్భవః పాతు కరౌ షాణ్మాతురోవతు అంగులీ పింగళః పాతు హృదయం మధుమిత్రజిత్ నాభిం మమోదరం చైవ సుబ్రహ్మణ్యః సదావతు మధ్యం జగద్విభుః పాతు నాభిం ద్వాదశలోచనః కటిం ద్విషడ్భుజః పాతు గుహ్యం పాతు గుహః సదా జఘనం జాహ్నవీసూనుః పృష్టం ప్రమథనాయకః ఊరూపాయాదుమా పుత్రో జానుయుగ్మం జగద్ధితః జంఘే పాతు జగత్పూజ్యః పాతు గుల్ఫౌ మహాబలః పాదౌ పాతు పరంజ్యోతిః సర్వాంగం కుక్కుటధ్వజః ఊర్ధ్వం పాతు మహోదారాప్యధరో పురస్తాత్ పాతు శాంకరిః పార్శ్వం నః పాతు పాపఘ్నా సర్వతః పాతు శక్తిధృక్. పూర్వాహ్నే వ్యాత్ పరం బ్రహ్మ మధ్యాహ్నేవతు తారజిత్ అపరాహ్నే గుహ పాతు రాత్రౌ దైత్యాంతకోవతు. త్రిసంధ్యం చ సుధీః పాతు సర్వదా పాతు బర్హ్యగః బహిష్టం షణ్ముఖః పాతు అంతస్థం కృత్తికాసుతః. వ్రజంతం సురసైన్యేశః అటంతం పాశదృగ్విభుః శయానం పాతు శూరఘ్నో మార్గే పాతు కుమారకః. వనే రణే గిరిచరః సదా రక్షతు మాం వటుః. సుబ్రహ్మణ్యస్య kavacham సర్వకామార్థమోక్షదం. మంత్రాణాం పరమం మంత్రం గుహ్యాద్గుహ్యతరం సదా పఠన్ శృణ్వన్ సర్వపాపైః రోగైశ్చాపి విముచ్యతే. ఇతి shivarahasyam గణేశకృతం skanda kavacham సంపూర్ణం. ఇది కవచ పాఠం. దీనిని రేపు స్కంద షష్ఠి లేదా కుమార షష్ఠి సందర్భంగా మీకు అందించాను. ఇక నుంచి వరుసగా మనం గతంలో కొంతకాలం నిలిపివేసిన స్తోత్ర పాఠాలు, మంత్ర సాధనలు వరుసగా వీలు వెంబడి అందిస్తూ ఉంటాను. ఎప్పట్లాగే మీరు వాటిని చూసి ఇతరులకు కూడా, ఎవరికి ఏ అవసరం ఉంటుందో తెలియదు కదా, కనుక మీ బంధుమిత్రులకి షేర్ చేయడం ద్వారా మీరొక్కరే కాక మీకు కావలసిన వారు కూడా, మీకు ఆప్తులైన వారు కూడా ఆయా బాధల నుంచి విముక్తి కలిగే అవకాశాన్ని పొందడానికి ఒక స్కోప్ ఉంటుంది. ఆ ప్రయత్నం అందరూ చేస్తారని ఆశిస్తున్నాను. స్వస్తి. జై గురుదేవ్.